ముప్పది రెండవ సర్గము. శూర్పణఖ లంకకుజేరి తన అన్నయగు రావణుడు సభలో ఆసీనుడై యుండగా అతనిని దర్శించుట. శూర్పణఖ క్రూరకర్ములైన పదునాలుగు వేల మంది రాక్షసయోధులను ఖరదూషణ త్రిశిరులను ఒకే ఒక్క శ్రీరాముని చేతిలో యుద్ధరంగమున నిహతులగుట స్వయముగా చూచెను. వెంటనే ఆమె మేఘము గర్జించిట్లు ఒక మహానాదమునర్చెను. ఇతరులకు అసాధ్యమైన రీతిగా శ్రీరాముడు నచ్చిన ఆ ఘనకార్యమును జూచి శూర్పణఖ మిగుల భయకంపితురాలయ్యెను. మరుక్షణమే ఆమె రావణుడు పాలించుచున్న లంకానగరమునకు పరుగులు దీసెను. ఆ సమయమున రావణుడు పుష్పకము అను పేరుగల తన రాజభవనమున సుఖాసీనుడయుండగా ఆమె చూచెను. నిండు సభలో మంత్రులతో పరివృతుడయున్న ఆ రాక్షస ప్రభువు దేవతలతో గూడియున్న ఇంద్రునివలె మహాతేజస్సుతో విలసిల్లుచుండెను. సూర్యకాంతులతో మిరుమిట్లుగొలిపెడి సువర్ణ సింహాసనమును అలంకరించియున్న ఆ రావణుడు బంగారిటుకలతో నిర్మింపబడిన వేదికయందు చక్కని ఆజ్యాహుతులతో వర్ధిల్లుచున్న అగ్నివలె తేజరిల్లుచుండెను. మహాత్ములైన ఋషీశ్వరులకు కంటకప్రాయుడును, దేవతలు గంధర్వులు మున్నగు వారికి అజేయుడును అయిన రావణుడు సమరరంగమున నోరు తెరుచుకొనియున్న మృత్యుదేవతవలె భయంకరుడై కన్పట్టుచుండెను. అతడు దేవాసురులకు జరిగిన యుద్ధములయందు వజ్రాయుధము యొక్క తాకిడులకు తట్టుకునినవాడు. వక్షస్థలమునందు ఐరావతము యొక్క దంతముల రాపిడుల గుర్తులు గలవాడు. ఇరువది చేతులతో పది తలలతో ఒప్పుచున్న ఆ వీరుని యొక్క వక్షస్థలము విశాలమైనది. అతడు చూడముచ్చటగొల్పెడి ఛత్రచామరాది రాజలక్షణములతో శోభిల్లుచున్నవాడు. రావణుడు వైడూర్యములతో రత్నములతో ఖచితములై మిరుమిట్లు గొలుపుచున్న ఆభరణములతో భాసిల్లుచుండెను. మేలిమి బంగారు కుండలములతో ప్రకాశించుండెను. అతని బాహువులు నునుపుదేలి గుండ్రములై పొడవుగానుండెను. అతని దంతములు తెల్లని కాంతులను విరజిమ్ముచుండెను. అతని ముఖములు విశాలములైనవి, ఆకారము పర్వతతుల్యము. అతడు దేవతలతో సంభవించిన సమరములయందు పెక్కు పర్యాయములు విష్ణుచక్రము యొక్క ప్రహారములను చవిచూచినవాడు. మహాయుద్ధములందు పెక్కు విధములైన శస్త్రముల తాకిడులకు గురియైనవాడు. ఇంద్రాది సమస్త దేవతల యొక్క ప్రహారముల గుర్తులు అతని శరీరముపై కన్పట్టుచుండెను. అతడు ప్రశాంతముగానున్న మహాసముద్రములను సైతము క్షణములో కల్లోలపరచగలడు. అతడు మహాపర్వతములను కూడా విసరివేయగలడు. దేవతలను ముప్పుతిప్పలు పెట్టగలడు. యజ్ఞాది పవిత్ర కార్యములను ధ్వంసమోనర్చెడివాడు. పరసతులను ఆశించెడివాడు. వివిధములగు దివ్యాస్త్రములను ప్రయోగించుటలో ఆరితేరినవాడు. మహాత్ముల యజ్ఞములకు విఘ్నములను కలిగించెడివాడు. నాగలోకమునందలి భోగవతీపురముపై దండెత్తి వాసుకిని జయించినవాడు. తక్షకుని ఓడించి అతని భార్యను అపహరించినవాడు. రావణుడు కైలాసపర్వతమునకు వెళ్ళి అలకాపురీశ్వరుడగు కుబేరుని జయించెను. అతని నుండి ఇచ్ఛానుసారము పయనింపగల పుష్పక విమానమును, అతని విహారవనమైన దివ్యమగు చైత్రరథమును, నళిని అను సరస్సును స్వాధీనము చేసుకొనెను. ఇంద్రుని నందనవనమును గూడా ఆక్రమించెను.
మహావీరుడగు అతడు క్రుద్ధుడై ఇతర దేవతల యొక్క ఉద్యానవనములను కూడా ధ్వంసమొనర్చుచుండును. ఎంతటి వారినైనను తపింపజేయువారును సూర్యుడు తన వేడి కిరణములతో లోకములను తపింపజేయుచుండును. చంద్రుడు చల్లని కిరణములు గలవాడే అయినప్పటికీ విరహమునకు లోనైన జంటలను తపింపజేయుచుండును. లోకములకు వెలుగులను ఇచ్చెడివారును అయిన సూర్యచంద్రుల యొక్క ఉదయాస్తమయములను పర్వతశిఖరముల వలె మహోన్నతుడైన అతడు తన శాసనల చేతనే అదుపు చేయగలవాడు. పూర్వము ధీరుడైన రావణుడు మహారణ్యమునందు పదివేల సంవత్సరములు తపమొనర్చి బ్రహ్మదేవుని అనుగ్రహమునకై తన శిరస్సులను సమర్పించెను. అప్పుడు ప్రసన్నుడైన బ్రహ్మదేవుని నుండి మానవుల వలన తప్ప దేవదానవ గంధర్వుల వలనగాని పిశాచముల, పక్షుల, సర్పముల వలనగాని యుద్ధమున తనకు చావు లేకుండునట్లు వరమును పొందెను. యజ్ఞములను ఆచరించునప్పుడు ద్విజులు వేదమంత్రములను పఠించుచు సోమలతల నుండి రసమును పిండుదురు. అప్పుడు అచటికి చేరిన బలశాలి అయిన రావణుడు అట్లు సిద్ధించిన సోమరసమును నాశనము చేయుచుండెడివాడు. యజ్ఞములు ముగియుచుండగా వాటిని ధ్వంసము చేయువాడు, క్రూర కర్మల నొనర్చెడివాడు, బ్రహ్మహత్యలకు పాల్పడువాడు, దుష్టమైన చరిత్రగలవాడు, కఠినాత్ముడు, దయారహితుడు, ప్రజలకు హాని కలిగించుటలో నిరతుడు, సమస్త ప్రాణులను బాధించువాడు, ఎల్లరకును భయమును గూర్చెడివాడు, అసాధారణ బలశాలి శూరుడు అయిన తన సోదరుడగు రావణుని ఆ శూర్పణఖ దర్శించెను. అతడా సమయమున దివ్యములైన వస్త్రాభరణములను ధరించియుండెను, మేలైన పుష్పమాలలతో అలంకృతుడైయుండెను, ఆసనముపై సుఖముగా ఉపవిష్టుడైయుండెను, ప్రళయకాలయమునివలే భీకరుడైయుండెను. పౌలస్త్యుని వంశమువాడు, వివిధైశ్వర్య సంపన్నుడు, శత్రువులను పరిమార్చువాడు, రాక్షస ప్రభువు అయిన రావణుడు తన మంత్రులతో గూడియుండగా భయముతో వణకిపోవుచున్న శూర్పణఖ అతని సమీపమునకు చేరి ఇట్లు వచించెను. అడ్డు అదుపులు లేక స్వేచ్ఛగా సంచరించునట్టి శూర్పణఖ మహాత్ముడైన లక్ష్మణుని వలన ఏర్పడిన తన వికృత రూపమును సభలో
ప్రదర్శించుచు విశాలలోచనుడైన రావణునితో దారుణ వచనములను ఇట్లు పలికెను. Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది రెండవ సర్గము.